ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బంద్కు మద్దతుగా ధర్మ సమాజ్ పార్టీ నుండి సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరిగింది. మా అధినాయకుడు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆదేశాల మేరకు మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ, జేఏసీ నాయకులు అండ్ చిరంజీవులు గారు, ఐఏఎస్ గారు, మరి గౌరవనీయులు జస్టిస్ ఈశ్వరయ్య గారి ఆదేశానుసారం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక సత్యాన్ని ప్రచారం చేసుకుంటూ తిరుగుతున్నటువంటి మూమెంట్ ఏదైతే ఉందంటే అది BC, SC, ST, JAC movement అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ తెలంగాణలో సబ్బండ కులాలకు వాటా రావాలని ఎవరైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో 90% ప్రజలున్నారో వాళ్ళందరికీ రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు రావడం లేదని, ఎవరైతే 10% ఉన్నటువంటి కులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దోపిడీ చేస్తూ, వంచిస్తూ, మోసం చేస్తున్నారు అనేటువంటి సత్యాన్ని గ్రహించినటువంటి ఈ సబ్బండ కులాల రాజ్యాధికార నేత డాక్టర్ విశారదన్ గారు ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్వరాజ్య పాదయాత్ర ద్వారా 10,000 కిలోమీటరు గ్రామ గ్రామం తిరిగి, పల్లె పల్లెకు తిరిగి ప్రతి బీసీని, ప్రతి ఎస్సీని, ఎస్టీని, సబ్బండ వర్గాల ప్రజలందరినీ చైతన్యం చేసింది. కాబట్టి ఈరోజు 42% రిజర్వేషన్లు అమలు చేయాలనేటువంటి ఆలోచనకు ఈ అగ్రకుల ప్రభుత్వాలు వచ్చినాయి. వీళ్ళు రావడమే కాకుండా ఒక దొంగ జీవో ఇచ్చి, 9th జీవోని ఇచ్చి మనల్ని తప్పదారి పట్టించినాయి. కానీ ఏదైతే జీవో అమలు చేసిందో ఈ అగ్రకుల ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, వాళ్ళ ఉచ్చులే వాళ్ళే పడ్డారు. మేమేమంటున్నామంటే ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, ఇంతకుముందు ఉన్నటువంటి 10 ఏళ్ళు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కూడా ఈ 42% రిజర్వేషన్లను పార్లమెంట్లో 9th షెడ్యూల్లో చేర్చి వెంటనే రిజర్వేషన్స్ను అమలు చేసే విధంగా మరి ఒక ప్రణాళిక ప్రకారం చట్టం అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో బీజేపీ కేంద్ర హోం సహాయ మంత్రి బండి సంజయ్ గారు మాట్లాడుతున్నారు. అయ్యా బండి సంజయ్ గారు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ముస్లిమ్స్ ఉన్నారు కాబట్టి మేము రిజర్వేషన్ ఇయ్యనని మాట్లాడుతున్నావు. అయ్యా మరి నీ గుజరాత్లో నరేంద్ర మోడీ దాదాపు 15 సంవత్సరాలు అక్కడ పరిపాలించినప్పుడు అక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ను బీసీలో బలవంతంగా చేర్చుకున్నావు. అదేవిధంగా ఉత్తరప్రదేశ్లో కూడా బీసీలలో కలుపుకొని రిజర్వేషన్లు ఇచ్చినావు. మరి అదేవిధంగా తమిళనాడులో కూడా ఈరోజు 42% రిజర్వేషన్స్ అమలవుతున్నాయి. అంటే మరి ఇక్కడ తెలంగాణ, ఒక్క తెలంగాణలోనే నీకు ముస్లిమ్స్ అడ్డొచ్చిరా? నువ్వు తప్పు మాట్లాడుతున్నావు మిస్టర్ బండి సంజయ్ గారు. ఇప్పటికైనా మీ కేంద్ర ప్రభుత్వం మెడలు వంచించి ఈ తెలంగాణ బీసీ ప్రజల ఆగ్రహానికి గురి కావద్దు. వెంటనే మీ ప్రభుత్వం మెడలుంచైనా కానీ పార్లమెంట్లో 9th షెడ్యూల్లో బీసీ రిజర్వేషన్ బిల్లును పాస్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఇప్పటికైనా ఎవరైతే ఈ అగ్రకుల పార్టీలో పనిచేస్తున్నటువంటి బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ నాయకులందరూ దాదాపు కాంగ్రెస్ కాంగ్రెస్కు దేశవ్యాప్తంగా 300 మంది ఎంపీలు ఉన్నారు. మీ 300 మంది ఎంపీలను పెట్టుకొని పార్లమెంటును దిగ్బంధం చేయాలని మేము మిమ్మల్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. అయ్యా, మమ్మల్ని మోసం చేయకండి. ఇప్పటికైనా స్వతంత్రం వచ్చిన కానించాలి ఇప్పటి వరకు మోసం చేస్తూనే ఉన్నారు. ఇకనైనా మీరు బుద్ధి తెచ్చుకొని మేము 90% ప్రజలను తిరుగుబాటు చేస్తే మీ పార్టీలు కుకిటి వేలతో పాటు కూలిపోతాయి, మీ జెండాలు కనపడవు. మాకు కనపడేది భవిష్యత్తులో పూలే అంబేద్కర్ సిద్ధాంతంతో నడిచే పార్టీలే భవిష్యత్తులో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏలుతాయని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మరి ఇప్పటికైనా రిజర్వేషన్లను అమలు చేయాలని చెప్పి మేము కోరుతున్నాము.